హల్లెలూయా.
నేడు రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించెను.
హల్లెలూయా.
అందరు కలిసి చప్పట్లు కొడదాం. నేడు రేపో నా ప్రియుడేసు
మేఘాల మీద కేతించెను. మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమున కేతించెను. మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమున కేతించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించెను.
స్తోత్రం.
అందరం చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఎవరు మౌనంగా ఉండొద్దు.
స్తుతి. హల్లెలూయా.
రాత్రి దేవుడు మనల్ని దర్శించే రాత్రి.
చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతినియ్యడు, నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదిలిపోవునని పాడదాం.
చప్పట్లు కొట్టి అందరూ గట్టిగా.
Praise the Lord.
చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు. చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించెను.
చప్పట్లు కొడదాం.
కడబుర స్వరము ధ్వనించగా, ప్రియుని స్వరము వినిపించగా, కడబుర స్వరము ధ్వనించగా, ప్రియుని స్వరము వినిపించగా, వడివడిగా ప్రభు చెంతకు చేరెదా, ప్రియమార ప్రభు యేసును గాంచెదా. వడివడిగా ప్రభు చెంతకు చేరెదా, ప్రియమార ప్రభు యేసును గాంచెదా. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏతించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏతించెను.
నా ప్రియుడు యేసుని సన్నిధిలో వేదన రోదనలుండవు. హల్లెలూయా స్తుతి గీతాలతో నిత్యము ఆనందం ఆనందమని పాడదాం.
నా ప్రియుడేసుని సన్నిధిలో వేదన రోదనాలుండవు. ప్రియుడు యేసుని సన్నిధిలో వేదన రోదనాలుండవు. హల్లెలూయా స్తుతి గీతాలతో నిత్యము ఆనందమానందమే. హల్లెలూయా స్తుతి గీతాలతో నిత్యము ఆనందమానందమే. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏతించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏతించెను. మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమున ఏతించెను. మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమున ఏతించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద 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 ఏతించెను.
Ebenezer prardhana mandhiram choir team వచ్చినట్లయితే స్త్రీలు స్తుతి ఆరాధన జరుపుకుందాం. నీ ఉంటే నాకు చాలు యేసయ్య అనే పాట వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రావాలి స్త్రీలు Ebenezer ప్రార్థనా మందిరంలో.
గమ అందరు గమనించాలి. స్త్రీలు ఒకవైపుకు రావాలి, పురుషులు స్త్రీలు కలిసి నీవుంటే నాకు చాలు యేసయ్య అనే పాటని పాడి ఆరాధన చేద్దాం. కొంచెం రండి పురుషులు కూడా, ఈ పాట వచ్చిన వాళ్ళు రండి త్వరగా. కొంచెం అమ్మా మీరే ఇలా రౌండ్గా కొంచెం ఇలా రౌండ్ అవ్వండి, ఇక్కడ ఇది పెట్టి కొంచెం రౌండ్ అవ్వండి. ఒకటి నా దగ్గర ఉంది, ఇంకా లేవా అండి? అమ్మా ఒక్క మౌత్ దగ్గర ఇద్దరిద్దరు ఉండండి. పురుషులు రావాలి ఈ పాట వచ్చిన వాళ్ళు. పురుషులు నీవుంటే నాకు చాలు యేసయ్య అనే పాటను పాడి అందరం లేచి నిలబడి ఆరాధన చేద్దాం. అందరు లేవాలి. ఆరాధిస్తూ ఉండగా, స్తుతిస్తూ ఉండగా నీ స్థితి మారబోతుంది.
హల్లెలూయా,
పరిశుద్ధాత్ముడు నిన్ను దర్శించబోతున్నాడు. ఆయన శక్తి చేత నిన్ను నింపబోతూ ఉండగా దయచేసి ఎవరు అటు ఇటు కదలొద్దు, చూడొద్దు. ఆత్మతో నింపబడదాం. ఈ ప్రాంతంలో ఉన్న దురాత్మలు, ఈ ప్రాంతంలో ఉన్న చీకటి శక్తులు, నీ కుటుంబంలో పనిచేస్తున్న దురాత్మల సమూహం పారిపోవలసి పారిపోయే సమయంలోనికి మనం వచ్చి ఉండగా దయచేసి అందరూ కూడా ఆత్మతో ఆరాధిద్దాం.
హల్లెలూయా.
స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా,
నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
ఆమేన్.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
స్తోత్రం.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
అవును దేవా, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తుతి, హల్లెలూయా.
ఎన్ని బాధలున్నను, ఎన్ని ఇబ్బందులైనా సరే, ఎంత కష్టమైనా సరే, నిష్ఠూరముగా నేను ఉన్నానని యేసయ్య మన మధ్యలోనే ఉన్నాడు.
అందరం చప్పట్లు కొడుతూ బిగ్గరగా హల్లెలూయా, స్తోత్రం, స్తుతి, హల్లెలూయా.
అందరు కళ్ళు మూసి ఆరాధన చేస్తూ చప్పట్లు కొట్టుకుంటూ దేవుణ్ణి ఆరాధిద్దాం.
హల్లెలూయా. స్తోత్రం.
ఎన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను.
ఏమన్నా బాధల్లో వచ్చారా? ఏమన్నా కష్టాల్లో వచ్చారా? దేవుణ్ణి అడుగుదాం.
ఎన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
అవునయ్యా, అవునయ్యా, నీ చూపు చాలయ్యా, అవునయ్యా, నీ తోడు కావాలయ్యా. అవునయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం.
బ్రతుకు నావ పగిలిన, కడలి పాలైన, అలలు ముంచి వేసిన, ఆశలన్నీ అణగారిపోయినా కానీ దేవుడు మనతోనే ఉన్నాడని చెప్తున్నాడు.
పరిశుద్ధాత్ముడా స్తోత్రం. హల్లెలూయా.
నీ వెంట నేనున్నాను బిడ్డ అని మాట్లాడుతున్నాడు.
బ్రతుకునావ పలిగినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా,
అవును దేవా, హల్లెలూయా, స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా,
బ్రతుకునావ పలిగినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
అవునయ్యా, నిజమేనయ్యా, నీ చూపు చాలయ్యా, తోడుంటే చాలయ్యా.
హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం.
ప్రతి ఒక్కరూ కూడా ఉజ్జీవంతో ఆరాధన చేద్దాం. కళ్ళు మూసుకొని ఆత్మతో సత్యముతో ఆయన
అవును, అవును,
పరిశుద్ధాత్ముడా
ఆరాధన చేయవలెను.
హల్లెలూయా, స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా.
ఆమేన్.
స్తోత్రం.
దేవుని అభిషేకముతో నింపబడదాం.
హల్లెలూయా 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 హల్లెలూయా
దేవుని పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడదాం.
హల్లెలూయా,
ఇదిగో దేవుని
హల్లెలూయా.
హల్లెలూయా,
ఆత్మ మన మధ్యలో
స్తోత్రం
హల్లెలూయా.
సంచారము చేస్తుంది.
స్తోత్రం.
ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా,
స్తోత్రం.
అవును ప్రభువా, స్తోత్రం.
ఆస్తులైన పొలాలు
హల్లెలూయా,
యేసయ్యా.
మన దుఃఖంలో ఉన్నాం, అనాథగా మిగిలిపోయామేమో.
హల్లెలూయా. అవును దేవా,
ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా,
యేసయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
అవునయ్యా, చాలయ్యా, నీ తోడు ఉంటే చాలయ్యా మాకు. చాలయ్యా. అవునయ్యా.
స్తోత్రం.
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 హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. అందరం చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుస్తాం.
స్తోత్రం. పరిశుద్ధాత్ముడా స్తోత్రం.
గ్లోరీ.
గ్లోరీ.
అవును యేసయ్యా.
స్తోత్రం అయ్యా, నీకు ఇలలో ఏది కూడా అసాధ్యము లేదని
ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టి
హల్లెలూయా.
దేవా, మహిమపరుస్తూ దేవుని యొక్క
ఎవరు మౌనంగా ఉండకూడదు. స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
ఆత్మను అందరం కూడా పొందుకుందామండి.
అవును ప్రభువా, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
జీవితంలో ఏమైనా కోల్పోయావా? ఈ రాత్రి పొందుకోబోతున్నావు.
హల్లెలూయా.
ఆరాధిస్తూ ఉండగా నీ కుటుంబాన్ని పట్టి వేధిస్తున్న శక్తులు లయమవుకో లయము కాబోతున్నాయి.
స్తోత్రం. ఆమేన్.
ఆరాధిద్దాం పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో.
స్తోత్రం, స్తోత్రం.
దేవుని శక్తిని పొందుకోబోతున్నావు దేవుని బిడ్డ.
నీకు ఇలలో ఏదియో కాదు అసాధ్యము, నీదు కృపలో నాకేదియో కాదిలా సమానము.
స్తోత్రం.
నిజమేనయ్యా,
స్తోత్రం.
హల్లెలూయా.
ఏది అసాధ్యము లేదయ్యా.
యేసయ్యా.
నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపలో నాకేదియో కాదిలా సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా,
అవునయ్యా, చాలయ్యా, చాలయ్యా, చాలయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా.
హల్లెలూయా. అవునేసయ్యా, స్తోత్రం. అవును తండ్రి,
అందరూ చేతులు పైకి లేపి
అవునేసు.
పరిశుద్ధాత్ముడా, స్తోత్రం.
నీ తోడు
చేతులు పైకెత్తుదాం అందరం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
చేతులు పైకెత్తి అందరం, అందరం చేతులు పైకెత్తి స్తోత్రం,
నీడ
హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం,
చాలయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం.
అందరూ మళ్ళీ ఒకసారి ఆకాశము వైపు
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చేతులెత్తి
స్తోత్రం, స్తోత్రం,
అవును,
నీ మాట చాలయ్యా,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవునేసయ్యా,
ఆమేన్. స్తోత్రం.
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
ప్రైజ్ లార్డ్. హల్లెలూయా. అవునేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవునేసయ్యా,
నీ నీడ చాలయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి మనకి ఆయన మాట తోడు ఉంటే ఏది కూడా అసాధ్యం లేదయ్యా.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
నీకే స్తోత్రమయ్యా. స్తోత్రమయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా,
అవునేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే
స్తోత్రం.
ఉంటే నాకు చాలు యేసయ్యా,
నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. అవునయ్యా, అవునయ్యా. స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
అందరూ అలాగే రెండు చేతులు పైకెత్తి దేవుని సన్నిధిలో
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభువానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
ప్రతి ఒక్కరు
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
దేవుని స్తుతిద్దాం.
హల్లెలూయా.
అందరూ అలాగే దేవుని స్తుతిద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుడు జరిగించిన ఈ ఆరాధన ద్వారా ఆయన నామానికి మహిమ వచ్చులాగున బిగ్గరగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై దేవుని ఆత్మ చేత నింపబడుతూ దేవుని సన్నిధిలో చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అందరం అలాగే మౌనంగా ఉందాం. మన మధ్యలో ఉన్నటువంటి దైవ సేవకులు వచ్చి ప్రార్థన చేస్తారు. ఎవరు కళ్ళు తెరవద్దు,
ఏదో నుంచి వచ్చిన సమూయేలు గారు వాక్యం కొరకు ప్రార్థన చేస్తారు.
స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అత్యంత ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ సువార్త సభలు ఏర్పాటు చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. Ebenezer prardhana mandiram ఈ పరిసర ప్రాంతాన్ని, పట్టణాన్ని ప్రేమించి నీ బిడ్డలకు ప్రేరేపించి ఈ సభలు ఏర్పాటు చేసిన కృపనిచ్చిన దేవుడు స్తోత్రాలు. ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని, ప్రతి ఒక్క ఆత్మ అయినా రక్షించబడాలని వాళ్ళ సువార్త వెదజల్లుతూ ఉండగా ఈ రాత్రికాల సమయంలో దూర ప్రాంతం నుండి తండ్రి నాయన దైవజనులు తిరత్వం గారిని నాయన మా మధ్యలోకి మీరు నడిపించినందుకు స్తోత్రాలు. మీ సేవకులు తండ్రి నాయన మీ వర్తమానాన్ని తండ్రి నాయన మీ వాక్యాన్ని వెదజల్లుతూ ఉండగా ప్రతి ఒక్క ఆత్మ రక్షించబడాలి, ప్రతి ఒక్క హృదయం పట్టబడాలి తండ్రి. అటు కృపను దయచేసి మీరు సహాయం చేయండి. దైవజనులు వస్తూ ఉండగా తండ్రి నాయన వచ్చిన తర్వాత మీ ఆత్మతో ఏడింతల ఆత్మతో నింపి బలపరిచి అయ్యా మీ సేవకుని తండ్రి నాయన మీ ఆత్మతో నింపి బలపరిచి సంఘానికి, ప్రాంతానికి, పట్టణానికి, ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క ఆత్మకి తండ్రి నాయన దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడినట్లు మీరు సహాయం చేయమని మా రక్షకుడు మా ప్రభువును నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన మనవులన్నీ సమర్పించి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.
అందరం అలాగే కూర్చుందాం. ఒకసారి బిగ్గరగా రెండు చేతులు పైకెత్తి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. ఏంటి చెప్పరేంటమ్మా? ఏంటి మాట మాట రావట్లా?
మన ఆత్మీయ తల్లికి తల్లిగా ఆత్మీయ తల్లి అయిన.